హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనము మైసూర్ రసం తయారు చేసుకుందాము. రుచిగా ఆరోగ్యకరంగా ఉండే ఈ రసాన్ని తయారు చేసుకుందాము. రోజు చేసుకునే రసం కాకుండా స్పైసీగా అండ్ రిచ్ ఫ్లేవర్తో ఇస్తుంది ఈ రసము. మిస్ అవ్వకండి.
మైసూర్ రసం చేసుకుందాము. మైసూర్ రసానికి చూడండి, ఇది హాఫ్ కప్ కంటే కొద్ది తక్కువే కందిపప్పు తీసుకున్నాను. ఈ కందిపప్పు హాఫ్ కప్పుని కుక్కర్లో వేసుకుంటాము. చూడండి, కొద్దిగా అదే గ్లాస్తో కాల్ కప్పు, చూడండి కాల్ కప్పు పచ్చసనగపప్పు ఉండే. దీంట్లో మైసూర్ రసం అంటేనే ఇదే ఫేమస్. ఇది ఇది కలిపి ఈ రెండింటిని వాష్ చేస్తాం. ఫస్ట్ వాటర్ పోసేసి బాగా వాష్ చేసుకుందాము. వాష్ చేసుకున్న తర్వాత వాష్ చేసుకున్నాం కదా, దీంట్లో ఒక గ్లాసు వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేద్దాము. హాఫ్ అన్ అవర్ నానబెడితే కొంచెం బాగుంటుంది, అందుకని చూడండి నానబెట్టేద్దాము. అంత లోపల ఏం చేస్తామంటే ఈ మూడు టమాటాలు, ఒక చిన్న నిమ్మ నిమ్మపండు సైజు, అంటే ఈ పప్పు వేస్తాం కాబట్టి కొంచెం ఉండాలి పులుపు, కాబట్టి ఇంత ఈ టమాటాలని ప్లస్ ఈ చింతపండుని బాగా వాష్ చేసేసి కుక్కర్లో ఒక విజిల్కి ఉడకబెట్టుకోవచ్చు, లేదంటే సపరేట్ గిన్నెలో ముక్కలుగా తరిగేసి కొంతసేపు ఉడకబెట్టుకోవాలి మెత్తగా అయ్యేంతవరకు టమాటా. అందుకని నేనేం చేస్తాను అంటే ఈ మూడింటిని వేసి కుక్కర్లో ఒక విజిల్ పెట్టేస్తాను. ఈ మూడు టమాటాలు వాష్ చేసినాను బాగా చూడండి, బాగా రెడ్ కలర్గా ఉండే టమాటాలని తీసుకోవాలి ఈ రసానికి. మరి ఇట్లా తీసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, బాగా కలరు బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. వీటిని వాష్ చేసినాను కదా, కుక్కర్లో ఒక విజిల్ పెట్టేస్తాను. చూడండి, హాఫ్ అన్ అవర్ అయింది. కందిపప్పు చూడండి ఎంత బాగా నానిపోయిందో. కందిపప్పు పచ్చసన్నపప్పు రెండు వేసినాం కదా, బాగా నానింది. ఇప్పుడు దీనిలో చూడండి ఒక్క స్పూన్, చిన్న స్పూన్తో కొద్దిగా ఆయిల్, కొద్దిగా పసుపు వేసి కుక్కర్ మూత పెట్టేసి త్రీ విజిల్లు, మూడు విజిల్లు వచ్చేంత వరకు పెట్టుకుందాము. మూడు విజిల్లు వచ్చిన తర్వాత చూపెడతాను. స్టవ్ మీద కుక్కర్ పెట్టినాను కదా, అంత లోపల ఈ టమాటాలు ఉడకబెట్టుకుంటాను అన్నాను చూడండి, ఉడికిపోయింది. వీటిని రెండు ఉడికిపోయింది. దీన్ని బాగా కలిపి పెట్టుకుంటాను. చూడండి, మనము కుక్కర్లో పెట్టినాం కదా పప్పుని, చూడండి ఇట్లా ఉడికింది. దీన్ని ఏం చేయాలంటే దీన్ని మాత్రం మొత్తం ఎత్తుకునేసి ఈ మిక్సీలో వేసుకుందాము. మిక్సీ జార్లో చూడండి, ఈ వాటర్ మాత్రం వంపేసి దీన్ని వేసేసుకుందాము. ఇట్లే వేసుకోకూడదు, ఎందుకంటే పప్పు పప్పుగా తగులుతూ ఉంటుంది, అది పప్పు అయిపోతుంది, మళ్ళా మైసూర్ రసం అవుతుంది. కాబట్టి మనం ఇదంతా మిక్సీలో వేసుకోవాలి. చూడండి ఇట్లా పేస్ట్ వచ్చేసింది. చూడండి ఇట్లా పేస్ట్ లాగా అయిపోయింది కదా. దీన్ని మనం ఏం చేయాలంటే దీనిలోకి ట్రా దీంట్లో వేసుకోవాలి. ఈ వాటర్ కలిపెట్టుకున్నాం చూడండి, టమాటాది చింతపండుది, దాంట్లో అంతా మొత్తం ఇది వేసేసి మిక్స్ చేసుకునేద్దాము.
చూడండి, ఇదో దీంట్లో వేసేస్తాను కదా, ఇదో దీంట్లో వేసేస్తాను. మొత్తం మిక్స్ చేసేస్తాము. మిక్స్ చేసేసి దీంట్లో చూడండి ఒక స్పూను వేసినాను, ఒకటిన్నర స్పూన్ పడుతుంది. ఒకటిన్నర స్పూను సాల్ట్ వేసినాను. స్పూన్లు రసం పొడి. నేను నా ఛానల్లో ఉంది రసం పొడి చూడండి, ఆ రసం పొడి బాగుంటుంది, దీనికి ఇంకా టేస్ట్ భలే బాగుంటుంది. రెండు స్పూన్లు వేసినాను. రెండు స్పూన్లు వేసి బాగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకొని ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఇప్పుడు చూడండి సాల్ట్ చూసుకోవాలి, కొంచెం పులుపు ఉంది కాబట్టి ఈ మిక్సీ జార్లో వాటర్ పోసుకున్నాను, దీన్ని దీంట్లో పోసేస్తాను. ఇప్పుడు బాగా సరిపోయింది. ఇప్పుడు రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే తెల్లగడ్డల్ని క్రష్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక ఏడు ఎనిమిది తెల్లగడ్డ పాయల్ని, ఒక రెండు ఎండుమిరపకాయలు తుంచుకోవాలి, కొద్ది కరివేపాకు వేసుకోవాలి, కొద్దిగా కొత్తిమీర కూడా వేయాలన్నమాట. వీటికి వేస్తే మన టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు తిరగమాత పెట్టుకుందాం. కడాయి పెట్టుకొని ఒక గరిటె ఆయిల్ వేసుకుందాము. తర్వాత వేడెక్కిన తర్వాత మొత్తాన్ని వీటిలో వేసేద్దాము. సిమ్లో పెట్టుకునే చేసుకోవాలి. ఇప్పుడు ఇంగు వేసుకుందాము. బాగా కాలు స్పూన్ వేసుకోండి, ఇంగువ బాగుంటుంది. వేపుకుందాము. దీంట్లో తిరమాత దాంట్లో పోసేద్దాము. వేగిపోయింది చూడండి. కొద్ది కొత్తిమీర వేసుకునేద్దాము. ఇది ఒక ఉడుకు వచ్చేంతవరకు అట్లా పెడదాం. చూడండి ఉడుకు వస్తూ ఉంది. ఇంకొంతసేపు బాగా నురుగు రానింది. చూడండి అంతే, రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేయాలన్నమాట. ఇంకెక్కువసేపు ఉడకకూడదు, ఆపేస్తాను. దీన్ని ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేసుకుందాం బౌల్లోకి. చాలా బాగుంటుంది ఈ రసము. చూడండి మైసూర్ రసము ఒకసారన్నా పెట్టుకొని చూసి టేస్ట్ చూడండి. మళ్ళీ మైసూర్ రసం చేసుకుందాము. పక్కన ఒక డిష్ ఉంటే చాలు, సైడ్ డిష్ అంతే. దీంతో తినేసేయచ్చు. ఈ రసం వేసుకొని పెరిగేసుకొని తింటే సరిపోతుంది. చాలా బాగుంటుంది ఇది.
చూడండి ఎంత సింపుల్గా టేస్టీగా మైసూర్ రసం తయారైంది కదా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.